హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే మొన్న తీసిందండి, ఈరోజు పెడుతున్నాను. విజయాస్ ఇంటి భోజనానికి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే వంట వచ్చేసి డాబా స్టైల్లో ఎగ్ కర్రీ అన్నమాట. మనం ఫస్ట్ గుడ్లు ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి, పొట్టు తీసుకొని. ఆ తర్వాత అయితే స్టవ్ పై బాండి పెట్టేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు లేదంటే మీడియం సైజు మూడు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని నూనెలో వేసి వేయించుకోవాలి. అవి సగం వేగిన తర్వాత ఒక పది వరకు వెల్లుల్లిపాయలు, ఒక ఏడెనిమిది కాజు వేసుకొని వేయించుకోవాలన్నమాట. వేయించుకొని అవి ఒక పక్కన తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మరి కాస్తంత నూనె వేసి ఒక రెండు టమోటాలు దాంట్లో వేసి కొంచెం మగ్గేట్టుగా మనం వేయించుకోవాలి. ఇవి ఈ టమాటాలు చాలా పండిపోయాయి కాబట్టి తొందరగా మగ్గిపోయాయండి. టమాటా హాఫ్ బాయిల్డ్ అయితే సరిపోతుంది మనకు, మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు. అది కాస్తంత మెత్తబడ్డ తర్వాత దాన్ని కూడా తీసుకొని మనం మిక్సీ జార్లోకి వేసుకొని మొత్తం చల్లారిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ప్లస్ ఈ టమాటాలు మెత్తని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండీలో మరి కాస్తంత ఆయిల్ వేసుకొని దాంట్లో కాస్తంత ఉప్పు, పసుపు, కారం వేసుకొని మన నేనైతే ఆరు గుడ్లు ఉడికించానండి. ఆరు గుడ్లు వేసేసుకొని వేయించుకోవాలన్నమాట. దాంట్లోకి ఉప్పు కారం పోయేట్టుగా మంచిగా క కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కటింగ్స్ పెట్టుకొని వేసుకొని వేయించుకోవాలి. నా దాంట్లో మాత్రం ముందుగా టమాటో అది వేయించాను కాబట్టి గుడ్లు వేయగానే బాండీ అయితే కాస్తంత మాడిపోయిందండి. అందుకని నేను గుడ్లు వేయించిన తర్వాత తీసేసి నీట్గా క్లీన్ చేసి మళ్ళీ పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదండి. ఇలా వేయించుకున్న తర్వాత ఎగ్స్ కూడా పక్కన పెట్టేసుకోవాలి. వేయించుకొని వేయించుకున్న తర్వాత మళ్ళీ అదే బాండి మళ్ళీ పెట్టేసుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక అర స్పూను సాజీరా, రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు చెక్క ముక్కలు, ఒక మరాఠీ మొగ్గ, మూడు యాలకులు, ఒక మూడు లవంగాలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఆ పేస్ట్కి పచ్చివాసన అనేది ఏమీ ఉండదు, కానీ కాస్తంత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మనం ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే దాంట్లో కాస్తంత ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడైతే దాంట్లోకి త తగినంత పసుపు, ఒక స్పూను పసుపు వేసుకోవాలి, రెండు స్పూన్ల కారము వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం అయితే వేసాను నేను. ఎక్కువగా కారం అయితే వేసుకోము, మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అదేవిధంగా దాంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత అయితే దాంట్లోకి ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక ఒకటిన్నర స్పూను ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ ముప్పావు గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను నేను. మీరు మీ కూరని బట్టి ఎంత వాటర్ పడుతుంది అనేది మీరు చూసి వేసుకోండి. ముప్పావు గ్లాసు వాటర్ వేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఎగ్స్ కూడా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఎగ్స్ కూడా దాంట్లో వేసేసుకున్నాను అనమాట. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, దాంట్లో వేసేసుకొని దాంట్లోనే కొంచెం అంతా కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకున్నాను. చూస్తున్నారు కదండి. అలా ఎగ్స్ వేసుకున్న తర్వాత కాస్తంత కొత్తిమీర కరివేపాకు వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నుంచి నాలుగు నిమిషాలు ఉడికిస్తే మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. ఎక్కువసేపు పట్టదండి కూర, మనం ముందే అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఎక్కువసేపు పట్టదు, చాలా కమ్మగా ఉంటుంది కూర అనేది. మనకు ఎంత తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది అన్న అనమాట, మంచి టేస్ట్తోని. దాంట్లోనే ఒకసారి మూత తీసి కలిపేసి ఒక రెండు మూడు పచ్చిమిర్చి మధ్యకు తుంచుకొని దాంట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత అయితే మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నామంటే ఆయిల్ అంతా పైకి తేలి మనకు కూర రెడీ అయిపోయింది అనే సిగ్నల్ అయితే మనకు వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఆయిల్ అంతా పైకి తేలి ఉంది. మనకు డాబా స్టైల్లో ఎగ్ కర్రీ మనకు రెడీ అయిపోయిందనమాట. నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ కూర తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు వండిన కూరలే వండకుండా మనం కొత్త రకంగా వండుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేనైతే పైనుంచి కొత్తిమీర అయితే చల్లుకున్నానండి. చూస్తున్నారు కదండి, ఎంత ఇల్లంతా గుమగుమలాడుతూ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. Thanks for.